Hi, this is Rajesh Sharma. Real estate రంగానికి సంబంధించి ఆ రంగాన్ని చూస్తే భయపడడం అనేది ఒక 20-30 ఏళ్ల కింద తీవ్రంగా ఉండేది. ఆ తర్వాత క్రమక్రమంగా కొన్ని చట్టాలు రావడం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రియల్ ఎస్టేట్ రంగాన్ని రెగ్యులరైజ్ చేయడానికి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, వాటిని అమలుపరచడం, ఇలాంటి వాటి వల్ల రియల్ ఎస్టేట్ రంగం అంటే చాలా మందిలో భయం తగ్గిపోయి ఇదొక మంచి ఆదాయ వనరుగా నమ్ముకోవడం, అదే రకంగా జెన్యూన్ ప్రాపర్టీ తీసుకుంటే మనకు ఎలాంటి ఢోకా లేదని ఇన్వెస్టర్లు కూడా భావించడం మొదలయ్యింది. ఎంత మార్పులు జరిగినా, ఎన్ని చట్టాలు వచ్చినా, ప్రభుత్వాలు ఎన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నా ఇంకా ఒక 10 to 15% వ్యక్తుల్లో రియల్ ఎస్టేట్ రంగం అంటే అమ్మో మోసాలు జరుగుతాయి అన్న అభిప్రాయం ఇంకా సస్టైన్ అవుతుంది. సో మేబీ ఈ ప్రభుత్వం ఇప్పుడు నెక్స్ట్ తీసుకోబోతున్న చర్య వల్ల ఆ 10 to 15% భయం ఏదైతే ఉందో రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించిన అక్రమాలు, అందులో మరీ ముఖ్యంగా రిజిస్ట్రేషన్లు పలుమార్లు ఒకే ప్రాపర్టీ మీద జరగడం అనేది చూస్తూ ఉంటాం. ఒక పెద్ద సంస్థ, నేను పేరు చెబితే బాగుండదు కానీ నాగార్జున సాగర్ రూట్లో ఎక్కువ వెంచర్స్ ఉంటాయి. ఆ సంస్థ మీద విపరీతమైన అలిగేషన్స్, ఒకటే ప్లాట్ని ముగ్గురు నలుగురు పేరు మీద రిజిస్ట్రేషన్స్ చేస్తారు అని. నేను పేరు చెప్తే బాగుండదు కానీ అలాంటి సమస్యలు ఫేస్ చేస్తున్న వారు, అరే ఒక ప్లాట్, ఒక వెంచర్లో ప్లాట్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మళ్ళీ అదే ప్లాట్ని ఇంకొకరికి ఎలా అమ్ముతారు, ఇది కరెక్ట్ కాదు కదా అన్న అభిప్రాయాలు చాలామంది ఫీల్ అవుతారు. ప్రభుత్వం ఇప్పుడు ఏం చేయబోతుంది అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. పర్టికులర్గా డబల్ రిజిస్ట్రేషన్లను పూర్తి స్థాయిలో 100% నివారించడానికి, నిరోధించడానికి, వాటికి చెక్ పెట్టడానికి, ఇలాంటి అక్రమాలకు పాల్పడుతూ అడ్డగోలుగా సంపాదిస్తున్న రియల్ ఎస్టేట్ సంస్థలకు ఒక ముకుతాడు వేయడానికి ప్రభుత్వం కొత్త యాక్ట్ను, కొత్త అంటే పాత యాక్ట్కి దాదాపు శతాబ్దానికి పైగా చరిత్ర కలిగిన ఒక ప్రధానమైన చట్టానికి కీలకమైన మార్పులు తీసుకురాబోతోంది. నేను ఆ వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, so that you will get some idea about double registrations and government ఎలా ఆ డబుల్ రిజిస్ట్రేషన్ని నిరోధించబోతోంది, నివారించబోతోంది, తద్వారా కస్టమర్లకు, ఇన్వెస్టర్లకు న్యాయం చేయబోతోంది అనేది మీకు క్లారిటీ వస్తుంది. ఇక కంటెంట్ ప్రారంభించే ముందు నాతో పాటు రియల్ ఎస్టేట్ రంగంలో కలిసి పనిచేద్దామని ఎవరన్నా అనుకుంటే కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయండి. నాగోల్ దగ్గర మా ఆఫీస్ ఉంటుంది, వచ్చి కలవండి. రియల్ ఎస్టేట్ రంగం అంటే అదేదో బూచి అని మాత్రం ఎవ్వరూ ఫీల్ కావద్దు. ప్రస్తుతం ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, అదే రకంగా జెన్యూన్గా రియల్ ఎస్టేట్ రంగంలో చిరకాలం పాటు కొనసాగుతామని అనుకుంటున్న మాలాంటి వ్యక్తులు కావచ్చు, అదే రకంగా మాలాంటి వ్యక్తులకు ఒక షెల్టర్ కల్పిస్తున్న మంచి సంస్థలు కావచ్చు.
రియల్ ఎస్టేట్ రంగంలో మంచి సర్వీస్ ఇచ్చి, మంచి సర్వీస్ అంటే ఏమిటి? మూడు అంశాలు చాలా కీలకం. ఒకటి, ఆ ప్రాపర్టీ సరైన ప్లేస్లో ఉండడం, విపరీతమైన అప్రిషియేషన్ వచ్చే అవకాశం ఉండడం ఫస్ట్. సెకండ్, లీగల్ పరంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఉండడం సెకండ్ కీలకమైన పాయింట్. థర్డ్ పాయింట్, అప్రూవల్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉండడం. ఈ మూడు కీలక అంశాలకు తోడు ఆ సంస్థ జెన్యూన్ అయితే అందులో కమిట్మెంట్ అయిన డెవలప్మెంటల్ యాక్టివిటీస్ని పూర్తి స్థాయిలో టేకప్ చేస్తుంది. సో ఇలాంటివి ఉన్నాయి కాబట్టి మనం జెన్యూన్ ప్రాపర్టీని జెన్యూన్ ఇన్వెస్టర్లకు గనక ఇప్పిస్తే వారికి ఓవర్ the period, ఇప్పుడు కొన్ని సంస్థలు 2 ఏళ్లలోనే అద్భుతం జరుగుతాయని చెప్తాయి, కొన్ని సంస్థలు 5 ఏళ్ళు వెయిట్ చేయండి, కొన్ని సంస్థలు 10 సంవత్సరాలు ఉంటారు. ఇంకొంతమంది లేని వాటిని చూపించి మభ్యపెట్టి కూడా సేల్స్ చేసుకుంటుంటారు. బట్ వాళ్ళు చెప్పేవి జెన్యూనా కాదా, చెబుతున్న పీరియడ్లో జరుగుతాయా కాదా అన్నది విచక్షణాపూర్వకంగా అనలైజ్ చేసుకునే బుర్ర మనకుండాలి. విచక్షణాపూర్వకంగా, అపోహలతో కాదు. పేపర్ డాక్యుమెంట్స్, పేపర్స్ చూడాలి, పర్ఫెక్ట్ లొకేషన్స్ సెలెక్ట్ చేసుకోవాలి, చూసిన తర్వాత మీకు ఓకే అనిపిస్తే ఇన్వెస్ట్ చేయాలి. నాకు వచ్చే వాళ్ళల్లో ఆల్మోస్ట్ 70% నన్ను ట్రస్ట్ చేస్తారు, తీసుకుంటారు. సరే, ఒక 20-30% ఉంటారు. ప్రపంచంలో ఎవరిని నమ్మని వ్యక్తులు కొంతమంది ఉంటారు, వాళ్ళని ఎవరు ఏం చేయలేరు. సో అట్లా జెన్యూన్ బిజినెస్ చేద్దామని అనుకున్న వారు నాతో కలిసి ప్రయాణం చేయవచ్చు. కనిపిస్తున్న నెంబర్లో నన్ను కాంటాక్ట్ చేయండి. Don't waste your valuable time. నిజం చెప్తున్నాను, ఎక్కడైనా చిన్న చిన్న అరకొర జీతాలకు పనిచేస్తున్న వారు దయచేసి అలాంటివి వద్దు. మీ శ్రమతో వాళ్ళు ఎదుగుతారు. మీకు ఎవరైతే జీతం ఇస్తున్నాడో వాడు ఎదుగుతాడు తప్ప మీరు జీవితాంతం అలాగే ఉంటారు. 29 సంవత్సరాలు జర్నలిస్ట్గా చేసిన తర్వాత నాకు క్లారిటీ వచ్చింది. అందుకే ఫుల్ 100 ఫోకస్ నేను దీని మీద చేస్తున్నాను, 100% focus. Okay, I'm tasting good results also, right. ఇక ప్రస్తుతం హైదరాబాద్ సరౌండింగ్స్లో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనేది కూడా చాలామందికి ఇంకా డౌట్ఫుల్గా ఉన్నారు. వచ్చే 5-10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఎవరున్నా, ఎవరు మారినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఎవరు ముఖ్యమంత్రి అయినా కూడా South East Hyderabad will be the best for coming 10 to 15 years. నిజం చెప్తున్నాను. ఎందుకంటే ల్యాండ్ అవైలబిలిటీ కావచ్చు, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కావచ్చు, ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని ఆంధ్ర తెలంగాణకు సంబంధించిన సంబంధ బాంధవ్యాలలో కూడా వచ్చే రోడ్డు రవాణా కనెక్టివిటీ పరంగా కావచ్చు, వీటన్నింటి దృష్ట్యా కూడా మనకు సౌత్ ఈస్ట్ సైడ్ అంటే నాగార్జున సాగర్ రోడ్డు, ఇప్పుడు రావిర్యాల దగ్గర నుంచి రాబోతున్న కొత్త 330 ఫీట్ రోడ్డు, ఆ తర్వాత శ్రీశైలం హైవే, ఈ మూడింటిని ఇంటర్లింక్ చేస్తూ అమరావతి బందర్ ఎయిర్పోర్టుకు రాబోతున్న 12 లైన్స్ అమరావతి ఎక్స్ప్రెస్ హైవే, వీటన్నింటి దృష్ట్యా ఆ ప్రాంతం చాలా కీలకం కాబోతుంది. మిగతా ప్లేసులు మీకు ఎవరికైనా ఇష్టం ఉంటే ముంబై హైవే కావచ్చు, బాగానే ఉంటుంది, బెంగళూరు హైవే బాగానే ఉంటుంది, విజయవాడ హైవే బాగానే ఉంటుంది, వరంగల్ హైవే బాగానే ఉంటుంది, నాగ్పూర్ హైవే బాగానే ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు అక్కడ తీసుకోండి, నేను కాదనను. కానీ next development maximum future city వైపు ఉంటుంది. సో ఫ్యూచర్ సిటీ వైపు ఇప్పుడే ధరలు అందుబాటులో ఉన్నప్పుడు కొనిపెట్టుకోండి, బాగుపడతారు. ఎందుకంటే నెక్స్ట్ 2-3 స్టెప్స్ జరిగిన తర్వాత మీరు కొనే స్థాయిలో అక్కడ ధరలు ఉండవు, ఖచ్చితంగా చెప్తున్నాను.
నేను చెప్తున్నవి గత 13 నెలలుగా నేను ఫ్యూచర్ సిటీ మీద వీడియోలు చేస్తున్నాను. చెప్తున్నవి చెప్తున్నట్టుగా జరుగుతున్నాయి, ఇక ముందు కూడా జరుగుతాయి. ఎందుకంటే నాకు అందుతున్న సమాచారాన్ని ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని మీకు చెప్తున్నాను. సో ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకునే వారు కనిపిస్తున్న నెంబర్లో నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. ఇక ఈనాటి వీడియో కంటెంట్ విషయానికి వస్తే మనందరికీ తెలుసు, రిజిస్ట్రేషన్లకు సంబంధించి 1908లో, అంటే దాదాపు 117 సంవత్సరాల క్రితం చేసిన ఒక చట్టం ఆధారభూతం. దాని ఆధారంగానే ఇప్పటికీ రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ చట్టానికి కీలకమైన మార్పులు చేయడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఆ మార్పులు చేయడం ద్వారా ఈ డబల్ రిజిస్ట్రేషన్లకు చెక్ పెట్టాలన్నది ప్రభుత్వ ఉద్దేశం. దీంట్లో ఏం చేస్తున్నారంటే, రిజిస్ట్రేషన్ చట్టం 1908కి సవరణ చేయాలని సర్కారు నిర్ణయం. సెక్షన్ 22B అమల్లోకి వస్తే సబ్ రిజిస్ట్రార్లకు విశేషమైన అధికారాలు వస్తాయి. Revenue, stamps and registration, survey విభాగాలను అనుసంధానిస్తూ ఒక ప్రత్యేకంగా ఒక సాఫ్ట్వేర్ ఏర్పాటు చేస్తారు. దీనివల్ల, ఈ స్పెషల్ సాఫ్ట్వేర్ వల్ల ఈ డబల్ రిజిస్ట్రేషన్లకు చెక్ పడుతుంది. అంటే ఆల్రెడీ ఒకసారి రిజిస్ట్రేషన్ అయినప్పుడు ఆ సర్వే నెంబరు, ఆ ప్లాట్ నెంబర్ కనుక ఎంటర్ చేస్తే, ఆ లేఅవుట్ అప్రూవల్ నెంబర్స్తో సహా ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా అది బ్లాక్ అవుతుంది. సెక్షన్ 22 అనేది ఇలాంటి బ్లాక్ సంబంధించి జరిగింది. ఎందుకంటే నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను. మనకు విజయవాడ హైవే నుంచి కోహెడ నుంచి సాగర్ రోడ్డు మధ్య అట్లా కొంతవరకు నాదర్గుల్ కొన్ని ఏరియాలు, ఈ ఏరియాలలో డబుల్ రిజిస్ట్రేషన్ల బెడద ఒక 15-20 సంవత్సరాల కింద విపరీతంగా ఉండేది. ఇంకా చెప్పాలంటే ఆ సమస్య ఎంత తీవ్రమంటే ఇప్పటికి కూడా ఆ సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు. అందుకే చాలా ప్రాంతాలలో కొన్ని సర్వే నంబర్లను గుర్తించి ప్రభుత్వం ఒక 8 నెలల కింద సెక్షన్ 22A/1B కింద పెట్టింది. సో that ఆ సర్వే నంబర్లలో ఆ వెంచర్లకు సంబంధించి ఎవరైనా రిజిస్ట్రేషన్లకు ప్రయత్నిస్తే ఆటోమేటిక్గా అది ప్రొహిబిటెడ్ కింద పడిపోతుంది. సో ఇప్పుడు జరుగుతున్న సాఫ్ట్వేర్ కూడా అదే సెక్షన్ 22కు సంబంధించి 22B ఇది. ఓకే, అది వేరు, కొద్దిగా slight change but related. So revenue, stamps and registration, survey విభాగాలను అనుసంధానిస్తూ ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ రూపొందిస్తారు. ప్రభుత్వ భూముల అక్రమ రిజిస్ట్రేషన్లకు కూడా దీని ద్వారా అడ్డుకట్టబడుతుంది. రియల్ ఎస్టేట్ మోసాలకు అవకాశంగా మారుతున్న డబుల్ రిజిస్ట్రేషన్లకు కళ్ళెం వేయాలని రాష్ట్ర సర్కార్ నిర్ణయించింది. డబుల్ రిజిస్ట్రేషన్లు జరగకుండా రిజిస్ట్రేషన్ చట్టానికి సవరణలు చేయాలని యోచిస్తోంది. ఇప్పటికే దీనిపై ఇతర రాష్ట్రాలలో స్టడీ చేసిన స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ల శాఖ ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చింది. వచ్చే అసెంబ్లీ సమావేశాలలో దీనికి సంబంధించిన సవరణ బిల్లు పెట్టాలని ఎక్సర్సైజ్ ప్రస్తుతం ప్రభుత్వం చేస్తుంది. రిజిస్ట్రేషన్ చట్టం 1908కి సవరణలు తీసుకురాబోతున్నారు. దీనివల్ల ఒక వ్యక్తి ఒక ప్లాట్ను విక్రయించిన తర్వాత అదే వ్యక్తి అదే ప్లాట్ను మరొకరికి విక్రయించే అవకాశం ఉండదు. ప్రస్తుతం ఆస్తి యజమాని ఒకరైతే నకిలీ పత్రాలతో సంబంధం లేని వ్యక్తులు వచ్చి రిజిస్ట్రేషన్ చేయడం, రికార్డుల్లో సర్వే నంబర్ ఒకటి ఉంటే ఫిజికల్గా వేరే చోట భూమిని చూపి సర్వే రిజిస్ట్రేషన్ చేయడం, తల్లిదండ్రులు విక్రయించిన ఆస్తిని తర్వాత వారసులు వచ్చి అమ్మడం, ఉన్న భూమి కన్నా ఎక్కువ భూమి చూపడం, హద్దులు మార్చడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి వాటికి చెక్ పెట్టేందుకు ఈ నిర్ణయం తీసుకుంటున్నారు. ఈ సాఫ్ట్వేర్ ఏం చేస్తుంది అనేది చెప్తాను ఇప్పుడు నేను, అది ఇంపార్టెంట్. మూడు శాఖలను అనుసంధానించేలా ఈ కొత్త సాఫ్ట్వేర్ రూపొందిస్తున్నారు. Revenue, stamps and registration and survey విభాగాలు, మూడు డిపార్ట్మెంట్లు: Revenue department, stamps and registrations department and survey department. ఈ మూడింటిని ఇంటర్లింక్ చేసి ఒక సాఫ్ట్వేర్ రూపొందిస్తారు. దీనివల్ల డబుల్ రిజిస్ట్రేషన్లతో పాటు ప్రభుత్వ భూములు ఎట్టి పరిస్థితుల్లో రిజిస్ట్రేషన్ కాకుండా అడ్డుకోనున్నారు. ప్రస్తుతం సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లోని ప్రత్యేక వెబ్ పోర్టల్లో రిజిస్ట్రేషన్లు జరుగుతుండగా, వ్యవసాయ భూములకు సంబంధించి తహసీల్దార్ ఆఫీసులో, ఎంఆర్ఓ ఆఫీసులో జరుగుతాయి. ఆఫీసుల్లో భూభారతి పోర్టల్లో రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. ఈ రెండు శాఖల మధ్య సమన్వయం లేకపోవడంతో భూముల రిజిస్ట్రేషన్లలో అక్రమాలు జరుగుతున్నట్లు ఇప్పటికే గుర్తించారు. ప్రత్యేకించి నిషేధిత జాబితాలో ఉన్న భూముల సర్వే నంబర్లను మార్చి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో రిజిస్ట్రేషన్లు చేసుకోవడం పరిపాటిగా మారింది. ఇప్పటికే భూభారతిలో రిజిస్ట్రేషన్ సమయంలో సర్వే మ్యాప్లు ఉండాలనే నిబంధన పెట్టారు. లైసెన్స్డ్ సర్వేయర్లు రాగానే ఇది పూర్తి స్థాయిలో అమలులోకి రానుంది. ఇదే తరహాలో నాన్ అగ్రికల్చర్ భూములకు కూడా లైసెన్స్డ్ సర్వేయర్లతో మ్యాపింగ్ చేయించడం పైన అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇది మెయిన్గా ఆ చట్టాన్ని సవరించడం ద్వారా ఈ డబుల్ రిజిస్ట్రేషన్లకు ఇప్పటికి కూడా ఎంతో కొంత ఆస్కారం ఉంది కాబట్టి దాన్ని కూడా డెడ్ చేయాలని చెప్పి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే, ఎందుకంటే అతి త్వరలో ఇది కార్యరూపం దాలిస్తే చాలామందికి ఊరట కలిగించే సమాచారం నేను ఈ వీడియోలో చెప్పాను కాబట్టి ఆ ఊరట చెందిన వారు ఈ వీడియోను లైక్ చేయాలని కోరుకుంటున్నాను. లైక్ చేయడంతో పాటు జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన బటన్ కనిపిస్తే జాయిన్ అవ్వండి, లేదా సబ్స్క్రిప్షన్ ప్లస్ బటన్ కనిపిస్తే దాని ద్వారా యాక్టివేట్ చేయండి. లేదు మేము డబ్బులు పెట్టదలుచుకోలేదు, డబ్బులు పెట్టేంత కంటెంట్ నీది కాదు అని ఎవరైనా అనుకుంటే, డబ్బులు పెట్టేంత కంటెంట్ ఉంది అనుకుంటే డబ్బులు పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, అప్గ్రేడ్ చేయండి, ఎందుకంటే నాకే వస్తాయి డబ్బులు కాబట్టి. లేదు డబ్బులు పెట్టేంత కంటెంట్ నీది కాదు బాస్ అని ఎవరైనా అనుకుంటే కనీసం ఎంకరేజ్ చేయండి. నా వీడియోను లైక్ చేస్తే వెంటనే మీకు హైప్ అని బటన్ వస్తుంది, హైప్ బటన్ నొక్కండి దయచేసి. వారానికి మీరు 3 వీడియోలకు మాత్రమే ఆ హైప్ బటన్ నొక్కగలరు. అది కూడా నాకు ఎంతో కొంత నా పురోగతికి దోహదపడుతుంది. ఎంకరేజ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.